Are Krishnaiah గారి నేతృత్వంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మేము ఈరోజు తెలంగాణ భవన్లో దీక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మేడం. लाइव में आगे आ रहा है मैडम आप।
మరి మీరు చూస్తే మిత్రులారా, భారతదేశంలో 76 సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి, కానీ ఈ దేశ బీసీలకి ఇంకా స్వాతంత్రం రాలే, బీసీల డిమాండ్ పరిష్కారం కాలే. మరి ఈ బీసీల డిమాండ్ల పరిష్కారం కోసం మేము ఈరోజు ఈ దీక్షా కార్యక్రమాన్ని చేయాల్సి వస్తుంది.
यार ना तुम्हारा चैनल का आगे से जा रहा है, लोग लाइव चल रहा है, देख लो, वो मालूम नहीं वो आगे से आ रहा है।
బీసీల ప్రధాన డిమాండ్లైన జనగణనలో కులగణన చేయాలని చెప్పేసి ఎన్నో సంవత్సరాలుగా అడుగుతున్నాం.
बोलो अपने लोगों को, बोलो मल्लू कोने में रहे।
ఈ దేశంలో ఉన్న అన్ని వనరులకు, చెట్లకు, పుట్లకు, జంతువులకు కూడా లెక్కలు ఉంటాయి. మరి 50% పైగా ఉన్న బీసీలకు లెక్క ఎందుకు తీయరని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. త్వరలో చేపట్టబోయే జనగణనలో 32 కాలమ్స్ ఉన్న జనగణన పట్టికలో కులం ఏందనేది ఒక్క కాలం యాడ్ చేయడానికి ప్రత్యేకమైన ఖర్చు లేదు. కానీ ఎక్కడ జనాభా లెక్కల్లో బీసీల లెక్కలు తీస్తే ఆ లెక్కల ప్రకారం ఆర్థిక, సామాజిక, రాజకీయ వర్గాల్లో బీసీలకు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వాల్సిన వాటా వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి కుట్రలో భాగంగానే బీజేపీ ప్రభుత్వం దాన్ని కాలయాపన చేస్తుంది. మీరు చూస్తే మిత్రులారా, భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు దాదాపుగా జనగణనలో కులగణన చేయాలని అడుగుతున్నాయి. మీరు చూస్తే ప్రధాన ప్రతిపక్షమైన జాతీయ కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారు కూడా ఈ దేశంలో ఉన్న బీసీలు ఏ వర్గం జనాలు ఎంత ఉంటారో వాళ్ళకి ఆ వర్గం వాటా ప్రకారం వాటా రావాలని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నారు. కులగణన చేయాలని కూడా చెప్తున్నారు. చాలా రాష్ట్రాలు కూడా వాళ్ళ అసెంబ్లీలలో ప్రత్యేక తీర్మానాలు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. మరి బీజేపీ తరచుగా సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటది. మరి భారతదేశంలో ఉన్న 70 కోట్ల బీసీల వికాసం లేకుండా, వాళ్ళ అభివృద్ధి లేకుండా, వాళ్ళకి సంక్షేమం లేకుండా ఈ దేశ అభివృద్ధి ఎట్లా జరుగుతుంది? సబ్కే సాత్ సబ్కా వికాస్ ఎట్లా అవుతుంది అని చెప్పేసి నేను బీజేపీ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే మంత్రిత్వ శాఖ, మా ప్రధాన డిమాండ్ మంత్రిత్వ శాఖ. బీసీలకు ఇన్నాళ్ళుగా వాళ్ళ సంక్షేమం కోసం ఒక మంత్రిత్వ శాఖ లేదు. మీరు మత్స్య శాఖకు ఉంటాయి, మైనారిటీలకు ఉంటాయి, మహిళా శాఖలకు ఉంటాయి, కానీ మా వీళ్ళ శాఖ బీసీలకు శాఖ లేదు. కాబట్టి బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, అలాగే జనగణన చేసిన తర్వాత ఆ వచ్చే గణాంకాల ప్రకారం చట్టసభల్లో 50% రిజర్వేషన్ కూడా చేయాలని చెప్పి ప్రధాన డిమాండ్తో మేము ఈరోజు ఈ పోరాటం చేస్తున్నాం.
अन्ना इसको बनाए तो हेड रूम इतना रहना ना, इतना रहना, सब आना, ऐसे बनाना। वो छत दिखा रहे क्या, ऐसे रहना।
వచ్చే శీతాకాల సమావేశంలో కూడా మా కనుక ప్రభుత్వం నుంచి అనుకూలమైన సందేశం రాకపోతే మరింత మా ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తున్నాను.
Thank you.